Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. ఉపాధి కోసం దుబాయ్ వెళ్లి తీవ్ర అవస్థలు పడుతున్న బి.కొత్తకోట వాసి మొగల్ అఫ్జల్ బేగ్ రెండేళ్ల క్రితం ఉపాధి నిమిత్తం దుబాయ్ వెళ్లి ప్రస్తుతం నరకయాతన అనుభవిస్తున్నాడు. జీవనోపాధి కోసం వెళ్లి అఫ్జల్ దురదృష్టవశాత్తు ఒక కేసులో చిక్కుకొని 70 రోజుల పాటు జైలు శిక్ష అనుభవించి ప్రస్తుతం పాస్పోర్టు రద్దు చేయడంతో ఇండియాకు రాలేక దీనస్థితిలో ఉన్నాడు.
జీవనోపాధి కోసం 2 ఏళ్ల క్రితం దుబాయ్ వచ్చాను. దురదృష్టవశాత్తు ఒక కేసు ఇరుక్కుపోయానండి. నమ్మిన వాళ్ళు మోసం చేసి నా డబ్బులు తీసుకొని కెనడా పారిపోయారు. రిప్లై కూడా ఇవ్వడం లేదు. ఇక్కడ గవర్నమెంట్ నా పైన కేసు కట్టింది. 72 రోజులు శిక్ష అనుభవించి బయటకు వచ్చాను. బెయిల్ మీద తిరుగుతున్నాను. బయటకు వెళ్ళలేని పరిస్థితి. బయటకు వెళితే మళ్ళీ లోపలికి వేస్తారు. ఏ పని చేయలేని పరిస్థితి. నా ఫ్యామిలీ చాలా ఇబ్బందుల్లో ఉందండి. నాకు ఇండియా వచ్చే మాది ఏదైనా మార్గాలు ఉంటే దయచేసి దయచేసి నాకు ఏదో మార్గం చూపించండి. ఇండియాకి వచ్చి నా పెళ్ళాం బిడ్డలతో నేను ఉంటాను, వాళ్ళు నేను చూసుకుంటాను. నా పరిస్థితి కూడా చాలా అంటే చాలా దారుణంగా ఉంది ఇక్కడ. నాకంటూ ఇలాంటి రోజు వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బయటికి వెళ్తే మళ్ళీ జైలు వేస్తారు. 2 ఏళ్ళు వేస్తారు, 3 ఏళ్ళు వేస్తారు తెలియదు. ఆ జైలు పోవడం కూడా సవాడమే మేలు నాకు. అందుకే వీడియో చేస్తున్నాను.